ఫోటోలకు ప్రకటనలకే స్వచ్ఛదనం పచ్చదనమని, నిధులు విధులు లేవని, అభివృద్ధి ఎట్లా సాధ్యమని కార్పొరేటర్ రజిత ప్రభుత్వ కార్యక్రమాన్ని బహిష్కరించారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని పన్నెండో డివిజన్ కార్పొరేటర్ రజిత నగరపాలక తీరుపై అసహనం వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య విభాగం సక్రమంగా విధులు నిర్వర్తించకుండా ప్రజలకు ఏ విధంగా అవగాహన కల్పిస్తారని ఆమె ప్రశ్నించారు. పచ్చదనం కోసం మొక్కలు నాటి సంరక్షణ బాధ్యత గాలికి వదిలేస్తున్నారని ఆమె ఆరోపించారు. దోమల నివారణకు ఫాగింగ్ మిషన్ లేవని, కనీసం బ్లీచింగ్ పౌడర్ సరఫరా చేయాలని దుస్థితిలో పాలకవర్గం ఉందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. పనిచేయకుండా స్వచ్ఛదనం పచ్చదనం ఎలా సాధ్యమన్నారు. ప్రభుత్వ పథకాల అమల్లో పాలకవర్గం విఫలమైందని ఆమె విమర్శించారు. పాలకవర్గం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని బహిష్కరిస్తున్నట్లు ఆమె తెలిపారు.
స్వచ్ఛదనం పచ్చదనం అన్నారు, పచ్చదనానికి మొక్కలు లేవు. స్వచ్ఛదనం అన్నారు, స్వచ్ఛదనానికి ఇంతవరకు వర్షాకాలం స్టార్ట్ అయిన రోజులు అవుతుంది. కనీసం కాలువల పొంటి మురికి కాలువలు ఉన్న దగ్గర బ్లీచింగ్ పౌడరు లేదు, దోమల నివారణకు ఫాగింగ్ మిషన్ లేదు, డ్రై అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కోసం జెట్ మిషన్ రిపేర్ అంటున్నారు, జెట్ మిషన్లు లేవు. ప్రధాన నాళాలేమో సెవెంటీ పర్సెంట్ వరకు తీసిర్రు, మిగతాది వదిలేసిండ్రు. ఆ సమస్య ఎక్కడి అక్కడనే ఉన్నది. ట్రాలీలు తొమ్మిది ట్రాలీలు రిపేర్ ఉన్నాయి అని చెప్తున్నారు, అవి చెత్త బండి ట్రాలీలు రావట్లేదు. ఇళ్ళలో స్వచ్ఛదనం అన్నప్పుడు వాళ్ళు చెత్త తీసుకుపోతే కదా మిగతా ఏదైనా ఉంటే వీళ్ళు శుభ్రంగా ఉంచుకోమని చెప్పడానికి. దోమల నివారణకు ఏం చర్యలు చేసిండ్రు? ఏమనంటే కూలర్ల నీళ్ళు పారబోసుకోర్రి, కుండీల నీళ్ళు పారబోసుకోర్రి అంటారు. అది వాళ్ళు కూడా చేసుకుంటారు ఒక రెండు సార్లు అయిపోయినా కూడా. కనీసం ఫాగింగ్ మిషనే లేదు కదా, స్ప్రే లేదు, ఏది లేదు. ఇంతవరకు ఎలాంటి, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయ్యి నెల పదిహేను రోజులు మ్యాక్సిమం అవుతుంది, ఇంతవరకు కూడా ఎలాంటిది జరగట్లేదు. అధికారులు ఎవరు స్పందిస్తలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. చాలా అధ్వానంగా ఉన్నది కార్పొరేషన్ వ్యవస్థనే. దీన్ని మారాలి ఇప్పటికైనా అధికారులు. అందుకోసమే మా డివిజన్ నుంచి మేము స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని బహిష్కరించినాం.